తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా అయినటువంటి పెగడపల్లి మండల కేంద్రంలో ఏదైతే రాష్ట్రంలో బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పెగడపల్లి మండల కేంద్రంలో రీలే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మరి దీని ఉద్దేశం ఏమనగా, ఏదైతే మా బీసీలకు మేమెంతున్నామో మాకంత వాటా కావాలనే ఉద్దేశం కొద్దీ ఈ రీలే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కాదు, మేము ఎంతున్నామో మాకంత వాటా మాకు కావాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులందరికీ వారికి తగ్గట్టుగా వారి వాటా వారికి ఇచ్చారు, ఎస్టీ సోదరులకు వారికి తగ్గట్టు వారి వాటా వారికి ఇచ్చారు. ఒక బీసీలో మాత్రం మాకు ఏదైతే దాదాపు అరవై రెండు శాతం దాకా ఉన్నటువంటి మీ బీసీలం వందలో అరవై రెండు శాతం ఉన్న మాకు జస్ట్ ఇరవై ఏడు శాతం రిజర్వేషనే ఇప్పుడు కొనసాగుతూ ఉంది. మరి మాకు మేము ఎంతున్నామో మా వాటా మాకు అంత ఇవ్వాలి. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంటు మీకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగా దానికి కులగణన చేసి మా మేము చేసే పద్ధతి చేశాం, ఆర్డినెన్స్ తెచ్చాం, మరియు జీవో తీసాం, దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. గవర్నర్కు పంపిస్తే గవర్నరు రాష్ట్రపతికి పంపించారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి కేంద్ర గవర్నమెంట్ ఏం చెప్తా ఉన్నది? మీ బీసీలలో మీరు చేసే రిజర్వేషన్ ఏదైతే ఉందో దాంట్లో ముస్లింలు ఉన్నారని చెప్తా ఉన్నారు. నేను రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఏమని చెప్తున్నా అంటే, ఒకరి మీద ఒకరు చెప్పు చెప్పుకోవడం మానేసి మాకు మేము ఎంత ఉన్నామో వాటా మాకు అంత ఇయ్యవలసిందిగా మేము ఈరోజు రిలే రీలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మీరు అనుకుంటా ఉన్నారు బీసీలు వారు ఏం చేస్తారు, వాళ్ళలో ఐక్యత లేదు, ఎక్కువ మంది ఉన్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించుకోవడానికి ఉద్యమం చేసినప్పుడు దాదాపు పంతొమ్మిది వందల అరవయో ఆ టైంలో చేసినప్పుడు దాన్ని అణిచిపెట్టారు. కానీ అది ఆగలేదు, ఎప్పుడో అప్పుడు జరిగింది. మీరు మమ్మల్ని తాత్కాలికంగా కొంతవరకు మమ్మల్ని అణచివేయగలుగుతారు కావచ్చు, కానీ ఈ ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. మేము మా వాటా మేము సాధించుకునేదాకా ఎట్టి పరిస్థితులలో మేము ఊరుకునే ప్రసక్తి లేదు.
చప్పట్లు కొట్టుర్రి.
మేము ఎందుకు అంటే అన్ని పార్టీలకు సంబంధించిన బీసీలు అందరం కలిసి ఐక్యత కొట్లాడుతున్నాం. మేము మీరు అనుకుంటారు కావచ్చు పార్టీలలో ఉన్నారు మా బీసీలు, ఆ పార్టీ ఈ పార్టీలో ఉన్నారు. పార్టీలకు వస్తే పార్టీ పరంగా ఉంటాం. మా బీసీల కాడికి వచ్చే వరకు మాత్రం పార్టీలు అన్నీ వదిలిపెట్టి తప్పకుండా ఒకే వేదిక మీద ఉండి మా రిజర్వేషన్ మేము సాధించుకునేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దీన్ని మీరు ముందు ముందు ఏం చేయబోతున్నాం అనేది చూడుర్రి. ఇంకా పైనున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో జేఏసీ ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు ఇలా ఈ రీలే నిరాహార దీక్ష కానీ, రేపు అవసరమైతే తెలంగాణ రాష్ట్రం అప్పుడు ఏ విధంగా చేసినామో రోడ్డు మీద వంట వార్పు కార్యక్రమం కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ భారీ ఎత్తున చేసి మా రిజర్వేషన్లు మేము సాధించుకుంటాం. అయ్యా మేము ఏం చెప్తున్నా ఉన్నామంటే మాకున్న రిజర్వేషన్ మాకు ఇవ్వడానికి మీకు ఏం నొప్పి అవుతుంది? మేము తినే అన్నం మీరు ఎందుకు గుంజుకుంటారు? మా నోటికాడి బుక్క మీరు తీసుకుంటారు. ఏదైతే మీరు అగ్రకులాలకు సంబంధించిన మీరు ఉన్నారో మీ వాటా కూడా మీరు తీసుకోర్రి, మీకు కూడా రిజర్వేషన్ కావాలని కొట్లాడరు. ఏదైతే తెలంగాణ కావాలని ఉద్యమం చేసినప్పుడు తెలంగాణ మాది మాకు కావాలని మేమంటే మనమంటే ఆంధ్ర వాళ్ళు కలిసి ఉందామని చెప్పారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అది నడవలే. ఎందుకంటే కావాలన్నాం సాధించుకున్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఏదైతే రిజర్వేషన్ మేము కావాలంటున్నామో మాది మాకు ఐదా కొట్లాడతాం. మీరేందంటే రిజర్వేషన్లు వద్దు, అంతా ఓపెన్ కేటగిరీ కదా, ఓపెన్ కేటగిరీలో ఏమవుతుంది, ఓపెన్ కేటగిరీలో ఎవరన్నా మా బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు ఎవరన్నా పోటీ చేసి గెలిచే అంత ఉన్నారా ఓపెన్ కేటగిరీలో? ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ఏం చూద్దాం, ఓ విద్యా సంస్థలు చూద్దాం, ఓ కాంట్రాక్టర్లు చూద్దాం, ఏది చూసినా కూడా ప్రతి ఒక్కటి ఓసీలకు ఓసీలకు ఓసీలకు. ఇప్పుడు ఇలా నడిచేది కేవలం ఏదో స్థానిక ఎలక్షన్సు, తర్వాత ఏదైతే ఉద్యోగ అవకాశాలల్లా విద్యలు అని అనుకుంటారు. స్థానిక ఎలక్షన్స్ కాదు, ఉద్యోగ కాదు, విద్యలు కాదు. రేపు చట్టసభల్లో కూడా మాకు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మాకున్న రిజర్వేషన్ ప్రకారం మాకు ఉండాలి. అప్పుడే మాకు సరైన న్యాయం జరుగుతుంది. మీరు ఏదో బిచ్చం వేసినట్టు మాకు ఈ లోకల్ లోకల్ బాడీ ఎలక్షన్ అంటారు కానీ దీంతో మాకు ఏం కాలేదు. ఏదైనా ఒక దేశంలో ఒక చట్టం చేయాలంటే, ఒక వెనుకబడిన వర్గాలకు ఏమైనా న్యాయం చేయాలంటే అది కేవలం పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చేసే రైట్స్ వాళ్ళకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఎంపీలకు. మరి మేము ఈ ఈ లోకల్లో ఇస్తే దాన్ని మేము ఏం చేయాలి? సరే స్టార్ట్ చేస్తుర్రు, ఇప్పటి నుంచి ఇదన్నీ స్టార్ట్ చేయరు. స్టార్ట్ చేసిన తర్వాత మాకు మాత్రం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలలో కూడా మాకున్న రిజర్వేషన్ మాకు ఇస్తేనే అప్పుడు మా వర్గానికి మేము ఏ విధంగా న్యాయం చేయాలని మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అప్పుడు మాకు తగ్గట్టు మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. దీన్ని మీరు ఊరికేగా ఈజీగా తీసి పడేయకుండా ఏదైతే ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నా నేను చేసినాని, ఇంకా ఎలాంటి ఏ అవకాశం ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇంకేమన్నా ఎలాంటి అవకాశం ఉన్నా కూడా తప్పకుండా మాకు మాకు చేసే విధంగా మాకు చేయాలి. సెంట్రల్ ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము చెప్తా ఉన్నాం ఏమని, అయ్యా రాష్ట్రపతి దగ్గర ఇప్పుడు ఆ బిల్లు ఉన్నది, దాన్ని అమలు చేసి మీరు మాకు నైన్త్ షెడ్యూల్లో పెట్టినట్టయితే మా రిజర్వేషన్ మాకు వస్తుంది. ఆల్రెడీ కేరళ ఉంది మన పక్కనే, కేరళ సారీ తమిళనాడు రాష్ట్రం ఉంది. తమిళనాడు ఆల్రెడీ బీసీలకు సిక్స్టీ చిల్లర రిజర్వేషన్ ఆల్రెడీ అమలవుతూ ఉన్నది. దాన్ని ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టిర్రు. నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప ఇది అనేది జరగదు. దాన్ని పెట్టడానికి కోసం మేము ఏ రకమైన ఒత్తిడి తెస్తాం, దానికి మేము మేము అనుకున్నది సాధించే వరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒడిచిపెట్టాం. ఇంకో విషయం ఏంటంటే మొన్న హైకోర్టులో ఒక తీర్పు ఇచ్చింది, సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టులో ఆల్రెడీ మనల్ని వేసిన పిటిషనే కొట్టేసింది. హైకోర్టులో తీర్పు ఏమని ఇచ్చింది, సుప్రీంకోర్టులో ఆల్రెడీ తీర్పు వెలువడ్డది కాబట్టి, గతంలో ఏది ఇంద్రసాని కేసులో వెలువడ్డది కాబట్టి మీకు రిజర్వేషన్ అని ఇవ్వడం జరగదు కాదు అని చెప్పింది హైకోర్టు. ఏది సుప్రీంకోర్టును బేస్ చేసుకుని. నేను ఏం చెప్తున్నా అంటే మొన్న కూడా మాట్లాడినా, రాజ్యాంగం ఏదైతే కాన్స్టిట్యూషన్ మన దేశంలో అమలుకి వచ్చిన తర్వాతనే ఈ న్యాయస్థానాలు ఏర్పడ్డాయి, న్యాయస్థానాలు ఏర్పడ్డాయి. ఆ న్యాయస్థానంలో అప్పుడు ఇంద్రసాని కేసు ఏదైతుందో ఆ కేసు ఇచ్చేటప్పుడు ఈ రాజ్యాంగంలో ఉన్నట్టు దాన్ని అనుసరించే ఆ రోజు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే రాజ్యాంగం ముందు తీర్పు ఇచ్చింది వెనకసిరి. మీరు ఏమన్నా అంటే ఇంద్రసాని కేసు ఇంద్ర అదే రాజ్యాంగంలో మీరు క్లియర్గా అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అలా రాసి ఉన్నది. రాజ్యాంగం రాసేటప్పుడే ఏమని రాసిందంటే రాబోయే రోజులలో పరిస్థితులకు అనుగుణంగా మీరు మీ వెనుకబడిన కులాలకు రాజ్యాంగాన్ని మార్చుకునే అవకాశం కల్పిస్తున్నాను అంబేద్కర్ గారు అందులో క్లియర్గా చెప్పి రాసి ఉన్నది. అందులో దానికి అనుగుణంగా మీరు చేయాలి తప్ప కానీ దాని తర్వాత దాన్ని జరిగిందని ఇంద్రసాని కేసులు ఉందని చెప్పి న్యాయమూర్తులు కూడా ఈ విధంగా ఎప్పుడు భవ్యం కాదు. ఎందుకు మాట్లాడుతున్నారు అంటే దానిలో ఒకటి ఉంది లోసుకు మాకు తెలుసు. ఇలా పిటిషన్ వేసింది ఎవరు, ఇలా మా బీసీలకు అన్యాయంగా రిజర్వేషన్లు రావద్దని పిటిషన్ వేసింది ఎవరు, ఒక ఓసీ. దాని తర్వాత వాదించే లాయర్ ఎవరు, ఒక ఓసీ. అక్కడ తీర్పిచ్చిన జడ్జి ఎవరు, ఒక ఓసీ. అంటే ఆ విధంగా వాళ్ళు వెనకటి నుంచి వాళ్ళు రిజర్వేషన్లు అనుభవించుకుంటూ ఉండి పై స్థానాల్లో మన కింది స్థాయిలో ఎంత కొట్లైనా కూడా ఏం చేసినా కూడా మనకు తీర్పు రావాలంటే, మనకు న్యాయం జరగాలంటే పైనున్న ఆఫీసర్లు ఎవరైతారో జడ్జిలు, ఇలా మనకు ఒక దేవు మనకు ఒక ఆపద పడ్డదంటే దేవునికి మొక్కుతాం మనం, దేవుడు. అలాంటిది ఇప్పుడు.